ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక కూడా సత్యము ధర్మము మరిచిపోతున్నాము అంటే మాయకి వశమై, ఆ మాయ వల్ల అంటే తెలుసుకున్నాము కానీ ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాం. పరుల దగ్గరది మనము ఏమి ఇవ్వకుండా తీసుకుంటే అది అధర్మం అవుతుంది అని మనకు తెలుసున్నా ఒక్కొక్క టైంలో ఆశిస్తూ ఉంటాం. అప్పుడు మనం మనకు మనంగానే, ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాం కాబట్టి నేను మాయకి వశమవుతున్నాను అంటే ఇప్పుడు ఉన్నది ఏంటి అంటే బాగా డబ్బు అది కోరుకోకపోయినా బాగా పేరు ప్రతిష్టలు కావాలి అనుకుంటాం. అంటే గొప్పగా జీవించాను అనుకోవాలి పది మంది అని అనుకుంటున్నాము అంటే ఇంకా మాయ వశమైనట్టే. ప్రజలు ఏమనుకుంటేనేంటి, పరమాత్మ మెచ్చినట్టు నేను ఉంటున్నానా లేదా అనేది మనకు అనుక్షణములోన రావాలి. అంతేకాని ఇంకా ఈ ప్రపంచం నన్ను మెచ్చుకోవాలి అని అనుకుంటే మనము మాయకి వశమవుతున్నట్టే.